Welcome to MG9 News. సామాజిక అసమానతలను తొలగించి దళిత వృత్తిదారుల సమస్యలపై దృష్టి పెట్టాలి. కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కరుణాకర్. కర్నూలు జిల్లా గోనెగండ్ల దళిత సమస్యల పరిష్కారం పట్ల పాలక వర్గాల దృష్టి లేని కారణంగానే దళితుల సమస్యలు కుప్పలు తెప్పలుగా పేరుకొని ఉన్నాయని, మెజార్టీ ప్రజల ఓట్ల ద్వారా ఎన్నుకోబడ్డ నూతన ప్రభుత్వమైన సామాజిక అసమానతలను తొలగించి దళిత వృత్తిదారుల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కరించాలని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఆనందబాబు, జిల్లా ఉపాధ్యక్షులు బి కరుణాకర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో నూతనంగా కొలువు తీరబోతున్న రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు మరియు స్వాగతం తెలియజేశారు. గత ప్రభుత్వం అందరికీ పెన్షన్లు పెంచుతూ వచ్చిన గత ప్రభుత్వం డప్పు వృత్తి కళకు సంబంధించిన పెన్షన్ను మాత్రం పెంచలేదన్నారు. అలాగే శ్మశానంలో గుంతలు తీసే వృత్తిదారులను, తంబుర కళాకారులను ఇప్పటికీ వృత్తిదారులుగా గుర్తించలేదన్నారు. చర్మకారులకు ఇవ్వాల్సిన కిట్లు, వృత్తి కేంద్ర నిర్మాణం పట్ల ఎలాంటి చొరవ చూపలేదని, అందుకే గత ప్రభుత్వం సామాజిక తరగతుల ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చిందన్నారు. కొత్తగా అధికారానికి రాబోతున్న నాయకులైన ఈ సామాజిక అసమానతలను తొలగించి దళిత వృత్తిదారుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. అలా జరగని క్రమమే గనక ఎదురైతే పోరాటం తప్ప మరో మార్గం లేదన్నారు. ఐక్యత పోరాటం ద్వారా మన సమస్యలను పరిష్కరించుకునేందుకు సిద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. సమావేశంలో కేవీపీఎస్ మండల నాయకులు దేవదాస్తో పాటు మరో 15 మంది నాయకులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
ఈరోజు గోనెగండ్ల కేవీపీఎస్ మండల కమిటీ సమావేశాన్ని నిర్వహించాం. ఈ సమావేశంలో అనేక రకాల అంశాలపైన చర్చించడం అనేటువంటి జరిగింది. ముందుగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికల్లో గెలుపొందినటువంటి నూతన ప్రభుత్వానికి మేము శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. అయితే సమస్యలు కూడా అంతే చాలా జటిలంగా ఉన్నాయి. మా సమస్యల పరిష్కారం కోసం కూడా ఈ రాష్ట్రంలో ఏర్పడబోయేటువంటి నూతన ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ సమాజంలో నేటికి అంటరాని వాళ్ళుగా, అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళుగా ఉంటున్నటువంటి దళితుల సమస్యలపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ సమాజంలో దళిత వృత్తులు చాలా నిరాదరణకు గురవుతూ ఉన్నాయి. అనేక రకాల కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి మీరు గమనించింటారు ఇప్పటికే. ఎందుకంటే రాష్ట్రంలో డప్పు కళాకారులు అనేక రకాల పోరాటాల ద్వారా ఈ సమాజంలో వృత్తి గుర్తింపును సాధించుకున్నారు. ఆ తర్వాత పెన్షన్ కూడా సాధించుకున్నారు. ఏదైతే ఈ సమాజంలో వృత్తి పెన్షన్ వచ్చినటువంటి డప్పుకు ఇప్పటికీ కూడా పెన్షన్ పెంచుకోకుండా అందరితో సమానం చేసేటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ ప్రభుత్వమైన పెన్షన్ను పెంచాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా దళితుల యొక్క ఆత్మగౌరవ రక్షణ కోసం ప్రభుత్వం డప్పు కళాకారులందరికీ డప్పు, గజ్జెలు, డ్రస్సు గతంలో జీవో నెంబర్ 108ను ప్రవేశపెట్టింది. ఆ తర్వాత చాలా సంవత్సరాల తర్వాత డప్పు గజ్జల డ్రెస్ ఇచ్చారు. అయితే కేవలం ఒక్క డ్రెస్ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మేము కోరుతా ఉన్నాం, ప్రతి సంవత్సరానికి రెండు జతల డ్రెస్సు, డప్పు, గజ్జలు ఆ రకంగా ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెన్షన్ వయసు కూడా చాలామంది 45 సంవత్సరాలకే పెన్షన్ వయసు ఇవ్వాలి అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చర్మకారులకు కూడా గతంలో 20,000 విలువ చేసేటువంటి కిట్లు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పటిదాకా ఎక్కడ కిట్లు ఇవ్వనటువంటి పరిస్థితి, వాళ్ళకు ప్రత్యేకంగా వృత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. పెన్షన్ దాన్ని కూడా చర్మకారులకు కూడా పెన్షన్ పెంచాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. డప్పు చర్మకారులతో పాటు ఈ సమాజంలో ఇప్పటికీ ఇంకా కనీసం వృత్తిగా గుర్తించినటువంటి కాటికాపరులు చాలా దుర్మార్గమైన పరిస్థితుల్లో ఉంటా ఉన్నారు. కాటికాపరి వృత్తిని కూడా అది వృత్తిగా ప్రభుత్వం వెంటనే గుర్తించాలి. నాలుగో తరగతి ఉద్యోగులుగా వాళ్ళని పరిగణించాలి. అందరికీ ఆ రకంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి అనేటువంటి ఈ మూడు రకాల డిమాండ్ల పైన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ స్పందించదా తప్పదు, మేము పోరాటానికి ఆ రకంగా సిద్ధమవుతామని చెప్పేసి ఆ రకంగా ఈ సామాజిక వృత్తులన్నీ సమస్యల పరిష్కారం కోసం అవసరమైతే సయోధ్య, అవసరమైతే మీకు అర్జీ రూపంలో సమస్యలు పరిష్కరించండి అని చెప్తాం, లేదా పోరాటం ద్వారా ఉద్యమిస్తామని చెప్పేసి ఆ రకంగా ఉద్యమించడానికి సిద్ధం కావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.